Hi all, UDDARAJU world audience అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి వెంకట్, నేను సాయి పూతరేకుల నుంచి మాట్లాడుతున్నాను. మేము ఈ బిజినెస్లో పదేళ్ళ నుంచి ఉంటున్నామండి. ఇప్పుడు మా దగ్గర హాట్ స్వీటు చాలా స్పెషల్. ఇప్పుడు మీరు నెక్స్ట్ మా హాట్ స్వీటు మేము ఇప్పుడు తయారు చేసే విధానం ఇదంతా మీరు వీడియోలో చూడొచ్చు.
మా దగ్గర చేసే పూతరేకులు విధానం గురించి తెలుసుకుందామండి. ముందు రేకు వేసుకున్నాం, తర్వాత బాదం బాదం వేసుకున్నామండి. తర్వాత రేకున్నర వస్తుందండి. తర్వాత ముందు జీడిపప్పు వేయాలండి. తర్వాత నెయ్యి వేసుకున్నాం, తర్వాత బెల్లం వేసుకున్నామండి. తర్వాత చుట్టేసాక ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ పూతరేకు. ఇదిగోండి బాక్స్లో పెడుతున్నాం.
ఇవాళ మనకి నెల్లూరు నుంచి అయితే ఆర్డర్ ఒకటి ఉందండి. వాళ్ళు హాట్ స్వీట్ బల్క్లో కావాలన్నారు, దేనికో ఈవెంట్ కంట. సో మనం వాళ్ళకి కారపూస, కార్న్ఫ్లేక్స్, జంతికలు, బూందీ, చిట్టప్పడాలు, పెద్దప్పడాలు, చూసుకుంటే పప్పు అప్పడాలు, పప్పు చకోడి ఇవి కూడా ఉన్నాయండి. బాగుంటాయి ఇవి. పప్పు అప్పడాలు అయితే మా దగ్గర ఫేమస్, చాలా బాగుంటాయి. కరకరలాడుతూ గుల్లగా, ఆయిల్ ఎక్కువ లాగదు. మీరు చూసుకుంటే అసలు ఆయిల్ ఎక్కడ ఉండదు. కింద చూసారా అంతా పొడిగా ఉంటుంది, ఆయిల్ తక్కువలో అవుతుంది మన సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల. స్వీట్ వచ్చేటప్పుడు బెల్లం గవ్వ కావాలన్నారండి. బెల్లం గవ్వ మనం అన్ని రకాలలాగా వాడమండి, పుల్ల బెల్లం కాదు ఇది. సోలాపూర్ నుంచి ప్రత్యేకంగా తీసుకొస్తాం. సో పాకానికి మనం సోలాపూర్ బెల్లం మాత్రమే వాడతాం, అది చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేటప్పటికి జీడిపప్పు పచ్చు, మలార్ మిఠాయి, లేదంటే బూందీ ఉండ కూడా అని అంటారు. సో స్వీట్స్ అయితే ఇవి ఉన్నాయండి. ఎక్కువ హాటే చెప్పారు సారు, స్వీటు బెల్లం రకాలే చెప్పారు, పంచదార రకాలు ఏం చెప్పలేదు. ఇవి మా షాప్లో రెగ్యులర్గా దొరికే హాట్ ఐటమ్స్ అండి. సన్న కారపూస, ఎర్ర కారపూస, చిట్టప్పడాలు, పల్లి గుళ్ళు, జంతికలు, వామ్ మురుకులు, కార్న్ఫ్లేక్స్. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇవి ఎస్పి అప్పడాలు అంటాం మనం. ఇది బాగుంటాయి, మెంతాకు అవన్నీ వేసి చేస్తాం, బాగుంటుంది. ఎస్పి అప్పడాలు అని అడిగితే మా వాళ్ళు ఇస్తారు. మనం స్పెషల్ తెలిసిందేగా మీకు, పప్పు అప్పడాలు, పప్పు చకోడి, చిట్టు చకోడి. ఇది గోదావరి స్పెషల్, కేవలం వెస్ట్ గోదావరి స్పెషల్ మాత్రమే ఇది. దీన్ని మురిపి అంటాం. ఉలవలు బియ్యం పిండేసి చేస్తారు నువ్వులతో. ఇది వెస్ట్ గోదావరి దాటి ఎక్కడా దొరకదు, ఎవరు చేయలేరు కూడా. సో ఇది ఓన్లీ గోదావరి వాళ్ళ ప్రత్యేకం, వెస్ట్ గోదావరి వాళ్ళ ప్రత్యేకం ఇది. మిగిలిన స్వీట్ ఐటమ్స్ మనకి ఇదిగోండి, పల్లి ఉండ, బెల్లం గవ్వ. బెల్లం గవ్వ మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను మన దగ్గర స్పెషల్ అని. ప పల్లి ఉండ కూడా రేషియో మనం eight is to two ratio వేస్తాం. అంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు వేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే బెల్లం వేస్తాం. సో దానివల్ల మీరు ఎక్కువ తీపి కన్జ్యూమ్ చేయరు, ప్రోటీన్ కన్జ్యూమ్ చేస్తారు.
ఇది నేతి బొబ్బట్టు అండి, మన దగ్గర చాలా స్పెషల్ ఇది. బొబ్బట్లు అంటే చాలామంది తెలుసు. సో మన దగ్గర ఎలా చేస్తాం అన్నది చూపిస్తాం మీకు. మీకు తోపు ఎప్పుడు కూడా సన్నగా ఉండాలి. సో అప్పుడే బొబ్బట్టు టేస్ట్ అన్నది బాగుంటుంది. బొబ్బట్టు ఈ కలర్లోకి రావాలి, ఇలా రోస్ట్ అవ్వాలి, అంతే తప్ప అది చపాతీలా చేసుకుంటే బాగోదు. ఇలాగే బొబ్బట్టు అంటే ఇదే, ఇలాగే చెయ్యాలి, అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. సో బొబ్బట్టు ఇలా చేస్తాం. ఇదిగోండి బొబ్బట్టు ప్యాకింగ్ ఇలా చేస్తామండి. ప్లాస్టిక్ ఫాయిల్లో ఇలా పెట్టుకుని చేస్తాం. టూ ప్యా టూ లేయర్గా పెడతాం, అప్పుడే ఆగుతుంది, నెయ్యి కూడా జారకుండా తినడానికి కూడా వీలుగా ఉంటుంది. ఒక వ్రాప్ తీసి తినడం టైపు. మరీ ఎక్కువ వ్రాప్స్ పడితే తినడానికి కూడా పాసిబుల్ అవ్వదు. బొబ్బట్టు వేడి మీద పెడతాం కాబట్టి అది వ్రాప్ చాలా కేర్ఫుల్గా చేయాలి. ఎక్స్పీరియన్స్ వాళ్ళే చేయగలరు, కొత్త వాళ్ళు చేసేటప్పుడు బొబ్బట్టు విడిపోతుంది. అది చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట బొబ్బట్టు వేడి మీద. చూసారు కదండి మా హాట్ స్వీట్ మేము ఎలా చేసాము. చాలా శుభ్రంగా, చాలా నీట్గా, చాలా టేస్ట్ఫుల్గా చేస్తాం మేము. మేము ఇక్కడ హోమ్ ఫుడ్సే కాకుండా కంత, పెళ్లిసారే, మా ఇవి ఇవి కూడా చేస్తాం మేము. రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా మా ప్రత్యేకత. మేము మా అడ్రస్ వచ్చేటప్పటికి భీమవరం ఆదర్శ్ నగర్ ఐదో వీధి, సాయి పూతరేకులు ఎక్కడైనా అడిగినా అందరూ చెప్తారు, ఎందుకంటే మేము అంత ఫేమస్ కాబట్టి.